బాగా అనుకునే ఒకటి.
Agriculture department.
గౌరవనీయులైన మంత్రి గారికి, అలాగే జడ్పీ చైర్మన్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన ఎంపీ గారికి, ఎమ్మెల్యేలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, అలాగే అధికారులందరికీ నమస్కారాలు. వ్యవసాయ శాఖ తరపున ఈ జూలైలో నిన్నటి వరకు మరి రైన్ఫాల్ ఏదైతే 18 ఎంఎల్ పడాల్సింది 19, మరి కడప జిల్లాలో ఆల్రెడీ విత్తనాలు వేరుశనగ అయితేనేమి, అలాగే 1,86,000 మంది రైతులకు ఇవ్వడం జరిగింది సార్.
అదేవిధంగా సార్, మా చక్రాయపేట మండలంలో మన సమావేశం వచ్చిన దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన మంత్రి గారు రాంప్రసాద్
ఎందుకంటే ముందు ఉన్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను ప్రవేశపెట్టాలని కోరిన తర్వాత ఆ విధానాన్నే, అంటే రైతులే పంటల బీమా
జరుగుతాయి. ఈ నాట్లకు మనం ఏరియా కానీ
కడప జిల్లా రైతాంగానికి తెలియజేయాల్సింది విజ్ఞప్తి చేస్తాను. అంటే ఒకవేళ లోని ఫార్మర్స్ ఏ విధంగా కట్టాలా, ఒకవేళ ఆర్బీకేల ద్వారా ఏమైనా మీరు తీసుకు
గతంలో రాయచోటి రోడ్లో.
దయచేసి ఆ ఇన్సూరెన్స్ జూన్ లాస్ట్కి ఏదైనా వచ్చే అవకాశం ఉంటే ప్రయత్నం చేసి రైతులకు ఇప్పించవలసిందిగా నా మనవి సార్.
అధ్యక్ష, మొదటిగా ఈ సమావేశం కరెక్ట్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కరెక్ట్గా రావాలని చెప్పేసి మిమ్మల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను. తప్పకుండా అది యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి జేసీ గారిని కూడా అడుగుతాను.
రాంప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినట్టుగా రైతు భరోసా పథకాన్ని వేపిస్తామని చెప్పారు. సార్, ఇక్కడ ఉండే ఏకైక డౌట్ ఏంటంటే గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతులకు వేసేది. దాంట్లో 6,000 రూపాయలు కేంద్రం వాటా ఉంటే 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఆ 20,000లో కేంద్రం వాటా ఎంత, రాష్ట్రం వాటా ఎంత? లేకపోతే ఇప్పుడు ఖరీఫ్ స్టార్ట్ అయింది, గతంలో ఖరీఫ్ స్టార్ట్ ముందే ఖచ్చితంగా వేసేవారు. తర్వాత 3 దఫాలు కూడా కరెక్ట్ కాదు. బట్ ఎవరి వాటా ఎంత, అంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎంత, కేంద్ర ప్రభుత్వ వాటా ఎంత, ఎప్పుడు వేస్తారు, దాని గైడ్ లైన్స్ ఏమన్నా మీ దగ్గర ఉంటే చెప్తారని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
చాలామంది మన సభ్యులంతా చాలా సంతోషంగా ఉంది. మన మీటింగ్ ఫస్ట్ నుంచి కూడా రైతులు పక్షపాతుల్లాగా మాట్లాడుతున్నారు. అది చాలా హర్షదగ్గ విషయం. ఎందుకంటే మన ప్రాంతంలో ప్రతి ఒక్కరం ఇక్కడ ఉండే సభ్యులం కూడా రైతులమే కాబట్టి మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా రైతుల పక్షపాతిని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే పిఎం కిసాన్ సబ్సిడీల గురించి మన సభ్యులు అడుగుతున్నారో మేము ఒకటే చెప్తున్నాం, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం 100% కరెక్ట్. మా గవర్నమెంట్ మేనిఫెస్టోలో లేకపోయినా ముందు ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కూడా మేము చెప్తా వచ్చాము. అతి త్వరలోనే కేంద్ర వాటా రాష్ట్ర వాటా గురించి మేము మీ అందరికీ తెలియజేస్తాం. ఒకటైతే చెప్తున్నాం, వర్షాభావం లేకుండా లాస్ట్ టైం కరువులో ఉన్న రైతులందరినీ ఆదుకునేదానికి, అలాగే ముందు 5 సంవత్సరాలు ఏవైతే రైస్ భరోసా కేంద్రాలని గత ప్రభుత్వాలు పెట్టారో ఆ కేంద్రాల ద్వారా ఎంత మటుకు విత్తనాలు అయితేనేం ఎరువులు అయితేనేం రైతులకు అందాయో లేదో కూడా మేము సమీక్ష చేసుకుంటున్నాం. రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్ళేదానికి సిద్ధంగా ఉంది. మీ అందరూ రైతుల విషయంలో ఇంత చొరవ చూపి ఈరోజు అడుగుతున్నారు కాబట్టి మేము కూడా చెప్తున్నాం, రైతులకైతే ఏమార్చే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే మేము అందరం రైతు కుటుంబాల నుంచి మనం అందరం వచ్చాం కాబట్టి, ముఖ్యంగా మన కడప జిల్లాలో అయితే గత 5 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని మేము ముందు కూడా మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి రాబోయే సమావేశం కల్లా మేము రైతులకు ఏ విధమైన హామీలు ఇచ్చామో అవి నెరవేర్చేదానికి చేపట్టే కార్యక్రమాలు కూడా మీ అందరికీ తెలియజేసేదానికి సిద్ధంగా ఉన్నాం.